I'm Dr. Latha Pothuganti, consultant at Medistar Hospital, gynecologist and infertility specialist. ఇప్పుడు మనం అసలు PCOD అంటే ఏంటి, PCOD ఎవరికి వస్తుంది, PCOD ఉన్న వాళ్ళు గర్భం దాల్చగలరా, దాలిస్తే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి, పీసీఓడిని మనం నయం చేయగలమా, ప్రివెంట్ చేయగలమా అనే దాని గురించి మాట్లాడుకుందాం. మనం వాడుక భాషలో చెప్పాలంటే PCOD అనేది నీటి బుడగలు. మనం సాధారణంగానే వింటూ ఉంటాం, నీటి బుడగలు ఉన్నాయి, గర్భం లేటుగా వచ్చిందన్నారు, నీటి బుడగలు ఉండడం వల్ల గర్భం రాలేదు అన్నారు అనే వాడుక భాష ఎక్కువగా వింటూ ఉంటాం. అసలు PCOD ఎందుకు వస్తుంది? PCOD రావటానికి ముఖ్య కారణం మన లైఫ్ స్టైల్, మనం తీసుకునే ఆహారం. అంటే ప్రాపర్ టైం లేకోకుండా 8కి బ్రేక్ఫాస్ట్ చేసి 1కి లంచ్ చేసి డిన్నర్ 8కి చేయకుండా డిలేడ్గా ఫుడ్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో హార్మోన్స్ అనేవి టైం టు టైం రిలీజ్ అవ్వవు. రిలీజ్ అవ్వకుండా బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఈ షుగర్ లెవెల్స్ మన అండాశయాల మీద ప్రభావం చూపించి వాటి నుంచి వచ్చే చెడు హార్మోన్స్ అనేవి, చెడు అని హార్మోన్స్ అని కాదు, కాకపోతే మగవారిలో ప్రొడ్యూస్ అయ్యే హార్మోను ఎక్కువగా ప్రొడ్యూస్ అయిపోతుంది, ఆడవారిలో టెస్టోస్టిరాన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల ఈ PCOD అనేది వస్తుంది. ఈ PCOD ఉన్న వాళ్ళకి మనం ఇంకొకటి ఏమి వింటుంటామంటే అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు, గడ్డం వస్తుంది, మీసం వస్తుంది, లేదంటే చేతి మీద కాళ్ళ మీద నల్లగా ఒత్తుగా వెంట్రుకలు పెరుగుతున్నాయి. ఇవన్నీ పీసీఓడిలో ఒక భాగం. ఈ మేల్ హార్మోన్ టెస్టోస్టిరాన్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వటం వల్ల ఇది జరుగుతుంది. ఇదే కాకుండా మన డయటరీ చేంజెస్, అంటే మనం తీసుకునే ఆహారం ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం, పిజ్జా కానీ బర్గర్స్, నూడిల్స్, ఫ్రైడ్ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువగా తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి బ్యాడ్ ఫుడ్ ఇంజెషన్ వల్ల సేమ్ ప్రాసెస్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది సెట్ అవుతుంది. ఈ PCOD కూడా మనం 3 విభాగాలుగా చెప్పొచ్చు, అంటే 3 స్టేజెస్లో చెప్పొచ్చు. PCO అంటే నీటి బుడగలు మాత్రమే ఉన్నాయి, చిన్నగా ట్రీట్మెంట్ వల్ల సెట్ అవుతుంది. PCOD నీటి బుడగలతో పాటు కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళని మనం కొంచెం treatment, life style modifications, diet వల్ల అది కూడా సెట్ అవుతుంది. బట్ దీని తర్వాత మనకి PCOS, polycystic ovarian syndrome అనేది ఆన్సెట్ అవుతుంది. అంటే ఏంటంటే ప్రతి ఒక్క అవయవం మన బాడీలో హార్ట్ దగ్గర నుంచి, కిడ్నీ దగ్గర నుంచి, లివర్ దగ్గర నుంచి ఈ PCOD వల్ల ఎఫెక్ట్ అవ్వటం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే చెడు కొలెస్ట్రాల్ పెరగటం కానీ, హార్ట్ స్ట్రోక్స్ రావటం కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం కానీ, చిన్న ఏజ్లోనే బీపీలు, షుగర్లు, అంటే 30 ఇయర్స్ కూడా లేని ముందుకే బీపీ కానీ షుగర్ కానీ రావటం కానీ ఈ పీసీఓఎస్లో జరుగుతుంది. కాబట్టి ఇది ఎంత ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసుకొని డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటామో అంత ఎర్లీగా మనం పీసీఓఎస్లోకి ఎంటర్ అవ్వకుండా చూసుకోవచ్చు. అంటే దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అసలు PCOD ఉన్న వాళ్ళని మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం అంటే ఎక్కువగా PCOD ఉన్న వాళ్ళు మనకు ప్రెజెంట్ అవ్వటం ఏంటంటే నెలసరి సరిగ్గా రాదు. నెల నెల రావాల్సిన నెలసరి 2 నెలలకు ఒకసారి వస్తుంది, 3 నెలలకు ఒకసారి వస్తుంది.
అలా చెప్తూ ఉంటారు. ఇది కాకుండా అధిక బరువు చెప్తారు. మనం PCOD వల్ల అధిక బరువు అయ్యామనేది అనుకుంటూ ఉంటాం. కాకపోతే ఇది ఒక సైకిల్. ఫస్ట్ అధిక బరువు అవ్వటం వల్ల మనకు PCOS వస్తుంది. మళ్ళీ PCOS వల్ల బ్యాడ్ హార్మోన్స్ వల్ల మళ్ళీ మనం బరువు పెరుగుతూ ఉంటాం. సో వీళ్ళల్లో ఏంటంటే ఇది ఒక సైకిల్ లాగా రన్ అవుతూ ఉంటుంది. వీళ్ళు వెయిట్ లాస్ అవ్వటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. సో యూజువల్గా ఇలాంటి సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు. ఇదే కాకుండా ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఇన్ఫర్టిలిటీ, మాకు PCOD ఉంది, పిల్లలు కావట్లేదు అనే కాజెస్ ఎక్కువగా మనకు ప్రజెంట్ అవుతూ ఉంటారు. దీన్ని ఎలా మనం మేనేజ్ చేసుకోవచ్చు? PCODని మనం ఎలా మేనేజ్ చేయాలి? PCODని మేనేజింగ్ అండి 70% వరకు మనకి లైఫ్ స్టైల్, ఫుడ్ చేంజెస్తోనే మనం అచీవ్ చేస్తాం. మిగిలిన 30% మనకు కొన్ని టెస్ట్లు, స్కానింగ్లు చేసుకొని డాక్టర్ కన్సల్టేషన్ ద్వారా నెసెసరీ మెడికేషన్స్ అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ 70% మన చేతుల్లో ఉన్న లైఫ్ స్టైల్ చేంజెస్, మన చేతుల్లో ఉన్న ఫుడ్ చేంజెస్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. లైఫ్ స్టైల్ చేంజెస్ ఏంటంటే మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది పెంచాలి. అంటే ఎక్సర్సైజెస్ కానీ, యోగా కానీ, లేదంటే ఏదైనా షటిల్ ఆడటం కానీ, అలాంటి ఫిజికల్ యాక్టివిటీ. అంటే మనం తీసుకున్న ఫుడ్కి మన బాడీ యాక్టివిటీకి మధ్యలో బ్యాలెన్స్ ఉండాలి, ఇంబ్యాలెన్స్ ఉండకూడదు. ఇలా మెయింటైన్ చేస్తే మనం తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అయ్యి PCOD అనేది రాకుండా ఉంటుంది. దాంతోపాటు ఎటువంటి ఆహారం తీసుకోవాలి? కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువగా తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ కానీ, చపాతీస్ కానీ ఇవి తక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా జొన్న రొట్టె కానీ, రాగి రొట్టె కానీ, ఫ్రూట్స్ అంటే సాయంత్రం ఈవినింగ్ ఒక ఫ్రూట్ బౌల్ లాగా, అంటే మిక్చర్ ఆఫ్ ఫ్రూట్స్ లాగా తీసుకుంటే మనకి ఫ్రూట్స్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఈ PCOD రాకుండా కానీ, వచ్చినా వీటి తక్కువ ప్రభావం చూపించేలాగా కానీ చేస్తూ ఉంటుంది. దీంతో పాటు ప్రోటీన్ ఇంటేక్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ప్రోటీన్ అంటే ఏంటి? ఎగ్, మిల్క్. PCOD ఉన్న వాళ్ళు మిల్క్ కొంచెం తక్కువగా తీసుకుంటే మంచిది. ఎగ్స్ ఎక్కువగా తీసుకోవాలి. బాయిల్డ్ ఎగ్స్, ఎల్లో తీసేసి బాయిల్డ్ ఎగ్స్ ఎక్కువగా తీసుకుంటే మనకు ఆకలి, ప్రోటీన్ పెరిగినప్పుడు ఆకలి అనేది తక్కువగా అవుతుంది. సెటైటీ అంటే సాటిస్ఫాక్షన్, ఫుడ్ తిన్న తర్వాత సాటిస్ఫాక్షన్ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా తీసుకున్నప్పుడు అర్లీగా వస్తుంది. బింజ్ ఈటింగ్ లాంటివి చేయకూడదు. సో ఇలాంటి లైఫ్ స్టైల్ డైటరీ చేంజెస్ వల్ల మీరు వెయిట్ లాస్ అనేది అవుతారు. వెయిట్ లాస్ అంటే ఎక్కువగా వెయిట్ లాస్ అవసరం లేదు. అంటే మీరు ఉన్న దాంట్లో 5% ఆఫ్ your weight తగ్గితే మీకున్న హెల్త్ ఇష్యూస్ అంటే పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ మనకు 60% నుంచి 70% వరకు తగ్గిపోతాయి. దాని తర్వాత పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ సాల్వ్ అయిపోతే మీరు ఆటోమేటిక్గా కన్సీవ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. లేదు దాని తర్వాత ఇంకా మీరు కన్సీవ్ అవ్వాలి, ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి నెససరీ ట్రీట్మెంట్, కొన్ని మెడికేషన్స్ ఉంటాయి. పీసీఓడిలో మనకు వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా, అంటే విటమిన్ డి తగ్గినా కూడా మనకు PCOD వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే ప్రాపర్ మెడికేషన్స్ అనేవి మనం ప్రిస్క్రైబ్ చేస్తాము. దానివల్ల PCOD అనే దాన్ని మ్యాక్సిమం క్యూర్ చేయొచ్చు.
ఇంకొక విషయం, ఒక్కసారి PCOD cure అయితే మళ్ళీ వస్తుందా అనే క్వశ్చన్. PCOD cure అవ్వటం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అంటే మనం లైఫ్ స్టైల్ కానీ ఫుడ్ కానీ చేంజ్ చేసి క్యూర్ చేసుకున్న వెంటనే మళ్ళీ బ్యాక్ టు నార్మల్కి వెళ్తే మళ్ళీ PCOD వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా దీన్ని మనం మెయింటైన్ చేసుకోవాలి. మన లైఫ్ స్టైల్ని, మన డైట్ని రెగ్యులర్గా మెయింటైన్ చేసుకుంటూ మనం ఉంటే ఈ PCOD అనేది రాకుండా మనం పిల్లలు త్వరగా పుట్టటము, ఫ్యూచర్లో దీనివల్ల వచ్చే హార్ట్ కాంప్లికేషన్స్ కానీ, లివర్ కాంప్లికేషన్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ ఇవన్నీ రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. Thanks for watching అండి. డౌట్స్, క్వైరీస్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి.
Like and subscribe Eagle Health and Beauty.